Audio Jungle.
KGF three అనేది హండ్రెడ్ పర్సెంట్ యాక్ట్ రైట్.
రేపు టీడీపీ రాబోతుంది, మేము ఇరుక్కుంటాం అది ఇదని వాళ్ళు ఏదో హెవీ ప్యాకేజ్ ఇచ్చి పిలిపించుకున్నారు ఆ హిజ్రాల్కి.
ఇజ్రాయల్ పాపం వాడు రాగానే చేతులు ఎత్తి అయ్యా నువ్వు దేవస్థానం
ఆహా, లీడర్ వాడు, లీడర్, వాడు లీడర్, మొత్తానికి లీడర్ చంద్రబాబు.
అయ్యా దేవస్థానం నువ్వని తెలియదయ్యా అని చెప్పి చెప్పేసినారు అందరూ. వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతే వాళ్ళు ఏమన్నా తెలుసా, వెనక్కి వచ్చిన వాళ్ళు మేము బస్సు తగలబెడతాం, ఊరికే కానీ ఆడ చేయండి, మేము వెళ్ళిపోతాం.
వాళ్ళకి చాలా మందికి విషయం కూడా తెలియదు. మేము మాట్లాడాము ఇట్లా ఇట్లా.
అన్నయ్య లెవెన్ విడునే లేవా, అది కాదు కరెక్ట్. నేను మాడిన తర్వాత మీ ఇద్దరు రెండు జస్ట్ ఒక్కొక్క మాట వాళ్ళు వస్తారు అందరూ. మన వాళ్ళు పోయి అక్కడ కూర్చుంటే వెనక విజయరానారా విజయరాన్ విజయరాన్
విక్రమార్కుడు బట్టి పట్టు విడవని విక్రమార్కుడు.
ఇది ఇది నేను చెప్పా.
డిసిప్లైన్ కాదు, కర్త క్రియాకర్మ
పదికి వెళ్ళిపోయాడు.
దౌర్జన్యం చేస్తాడు.
సిలికాన్ క్వార్జీ భారీ స్కాములు మేము అందరూ ముందు పెట్టాం. ఒక three years three and half ఇయర్స్గా సిలికా, సిక్స్ మంత్స్గా క్వార్జీ తెల్ల బంగారం. ఇది నేను చెప్పా, దేశంలో అతిపెద్ద కుంభకోణాల్లో గతంలో రెండు కుంభకోణాలు దాటి ఇది మూడు నాలుగు, అదొక ఐదు వేల కోట్లు సిలికా. ఒక సిక్స్ మంత్స్లో ఆరు నెలల్లో క్వార్జీ మూడు వేల కోట్లు. మేమందరం శ్రీధర్ రెడ్డి అందరం కలిసేసి కురుగుంట రామకృష్ణ అందరం ఆ సైదాపురం అంతా పోయి డైరెక్ట్గా చూపించాం. సిలికా అయితే మేము చీఫ్ సెక్రటరీలకి అందరికీ, సెంట్రల్ విజిలెన్స్కి, డిఎంజీ, డీజీపీ అందరికీ మెయిల్ పెట్టా. ఇప్పుడు ఈ క్వార్జ్ విషయంలో కూడా ఆ పొదలకూరు మండలం ఇరువూరు గ్రామం, కాకాని గోవర్ధన్ రెడ్డి ఊరు పక్కన ఊరు వరదాపురం, అక్కడ ముప్పై రెండు ఎకరాలు రుస్తుం మైన్, ముప్పై ఏడు ఎకరాలు Bharat mine, almost seventy acres mining lease లేదు, వాళ్ళకి రెన్యువల్ చేయలేదు.
వచ్చేసి ఓపెన్గా చేస్తుంటే మేము వెళ్ళాము, కార్లు వేసుకుని వెళ్ళాము. రెండు మూడు వెహికల్స్ ఉన్నాయి, ఆపేసేసినారు, రెండు మూడు హిటాచీలు. ఇప్పుడు పద్నాలుగు హిటాచీలు. డిసెంబర్ ఏడు వాళ్ళు కోర్టు ఆర్డర్ తెచ్చారు, ఇది ఇల్లీగల్ మైనింగ్ మీద సీరియస్ యాక్షన్ తీసుకోమని. మైనింగ్ అండ్ పోలీస్కి డైరెక్షన్ ఇచ్చింది, వాళ్ళ రెన్యువల్ ప్రాసెస్ చేయమంది, చేయలేదు. విచ్చలవిడిగా ఏడో తేదీ ఇచ్చినా కూడా నాలుగైదు రోజులు కంటిన్యూ చేస్తుంటే వాళ్ళు వచ్చి నన్ను అప్రోచ్ అయినారు. నేను ఆ స్పాట్కి పోయినా, శనివారం సాయంత్రం నాలుగున్నరకి వెళ్ళా. కేజీఎఫ్ త్రీ సినిమా కనిపించింది. పద్నాలుగు హిటాచీలు, టూ హండ్రెడ్ కెపాసిటీ హిటాచీలు పద్నాలుగు, heavy trucks, drilling machine, explosives, ఆ జిలిటన్ I mean sticks, వైర్లు అన్ని ఎక్స్ప్లోజివ్కి సంబంధించిన పౌడర్ మొత్తం రెడ్ హ్యాండెడ్గా చూపించాము. త్రీ డేస్ అయిపోయింది, ఎలక్ట్రానిక్ మీడియా వచ్చేసింది, జీపీఎస్ పెట్టి అవన్నీ ఎవిడెన్స్తో కూడా చీఫ్ సెక్రటరీకి, I mean డీజీపీకి, డిఎంజీకి, అందరికి, కలెక్టర్ ఎస్పీతో ఫోన్లో మాట్లాడినా, ఇట్లుందయ్యా ఇక్కడ ఎక్స్ప్లోజివ్స్ ఉన్నాయని చెప్పాం. అది గిరిజనులు వచ్చి వేడుకున్నారు, మా ఇళ్ళన్నీ పగిలిపోతున్నాయ్యా, ఆ ఆ శబ్దాలకి పిల్లలు వచ్చి భయపడిపోయినారు, మా మీద రాళ్ళు పడుతున్నాయని. అంటే ఒక అడవి మాదిరిగా ఉండే అక్కడ ఒక ట్రక్లో, ఆ డ్రిల్లింగ్ ట్రక్లో డైరెక్ట్ స్టిక్స్ అన్నీ కలిపేసి దాంట్లో ఉంటే మేము రెడ్ హ్యాండెడ్గా చూపిస్తే, ఒక చిన్న పాతబడిన గోడౌన్లో చూపిస్తే ప్రాణాంతకమైన నాన్ బెయిలబుల్ సెక్షన్స్, ఒక టెర్రరిస్ట్కో, ఒక నక్సలైట్కో, ఒక గంజాయి బ్యాచ్కో దొరికితే ఏమైపోవాలా? ఒక ఫ్యాక్షనిస్ట్కు దొరికితే ఏమైపోవాలా? అంటే అసలు కలెక్టర్లు, ఎస్పీలు ఏమైపోయినాయి? ఐఏఎస్, ఐపీఎస్ బిళ్ళలు ఏమైపోయినాయి? వాటి పవర్ ఏమైపోయింది? ఇప్పుడు మేమేం చెప్పాలా? వాళ్ళ బాస్కి నెలకి ఒకటి రెండో తేదీల్లో తాడేపల్లి ప్యాలెస్ పోతుంది, లోటస్ పాండ్ పోతుంది, సిలికా పోతుంది, ఇది పోతుంది. ఆ పేరు చెప్పి ఊళ్ళు పంచుకున్నారు. సైదాపురం, రాపూరు, గూడూరు, పొదలకూరు మండలాలు అందరూ పంచుకున్నారు. మంత్రుల నుంచి, ఎమ్మెల్యేల నుంచి ఇన్ఛార్జీలు ఊళ్ళు ఊళ్ళు పంచుకున్నారు. మీరు చూస్తూ ఉండారు. మైనింగ్ చట్టం అయ్యా, మైనింగ్ చట్టం ఒక లీజు లేకుండా, ఒక పర్మిట్ లేకుండా, ఒక ట్యాక్స్ కట్టకుండా ఈ ఇంత బరితిగింపు ఎప్పుడన్నా చూసామా? అందుకే దేశంలో అతిపెద్ద మూడు నాలుగు భారీ స్కాములు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో జరుగుతుండయి. మేము తిరుపతి కలెక్టర్ తిరిగిపోయి విత్ జీపీఎస్ మ్యాప్స్ ఇచ్చాము, గూగుల్ మ్యాప్స్ ఇచ్చాము. ఇప్పుడు సిల్కాయ పంపిస్తున్నాం, హైకోర్టులో వేస్తాము. ఇవి నేను ఈ ఈ ఈ తాడిపత్రి ఇక్కడ కంప్లీట్ ఎవిడెన్సెస్తో డీజీపీకి, చీఫ్ సెక్రటరీకి మెయిల్ చేశా, డిఎంజీకి చేశా, కలెక్టర్ ఎస్పీలతో ఫోన్లో మాట్లాడా. ఆ రోజు నేను పోయి అది చూసిన తర్వాత నిజంగా ఇంత దోపిడీ, ప్రజల ఆస్తి దోచుకొని పోతుంటే దోపిడీ దొంగల్లాగా మనం చూస్తూ ఉండాలా పబ్లిక్ లైఫ్లోనే. అక్కడికక్కడ స్పాట్లో కూర్చున్నా అయిపోయింది. ఫోర్త్ డే ఈరోజు మార్నింగ్ వచ్చారు పోలీసు. ఆ ఇల్లీగల్ మైనింగ్ ఆపరు, హైకోర్టు ఆర్డర్స్, అక్కడ ఎక్స్ప్లోజివ్స్, ఆ పేలుడు పదార్థాలు సీజ్ చేయరు, కేసులు పెట్టరు. నేను ప్రశాంతంగా అక్కడ I mean దీక్షలు చేస్తుంటే
శాంతియుతం శాంతియుతం
శాంతియుతంగా పీస్ఫుల్గా నోటీస్ ఇవ్వకుండా అక్కడికి వచ్చి మేము ఆ త్రీ డేస్ ఫోర్ డేస్ ఒక్క చిన్న డిస్టర్బెన్స్ ఉందా? వస్తున్నారు అందరూ, శ్రీధర్ రెడ్డి మా ఇన్ఛార్జీలు అందరూ పోయినారు స్పందనలో. డైరెక్ట్గా డీడీని పిలిపించమంటే పిలిపించాడు జాయింట్ కలెక్టర్, కలెక్టర్ లేడు. డీడీ మైన్స్ అయ్యా లీజ్ ఉందా? లేదు. అంటే ఇల్లీగలా? ఇల్లీగలే. ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? నా దగ్గర స్టాఫ్ లేదు. మా వాళ్ళు చెప్పారంటే మేము వస్తాం పండే అని చెప్పి. రా నీకు గోవర్ధన్ రెడ్డి చెప్తే కూలోళ్ళని పంపిస్తాడు కదా ఆయన మనుషుల్ని. మైనింగ్ డిపార్ట్మెంట్ హైకోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేసేది. హైకోర్టు ఆర్డర్ ఇవ్వాలన్నా మీకు? ఇంతలో ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుంటే మొత్తం ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అది whether it is silica or quartz, mining department Venkatareddy చేతుల్లో పెట్టుకొని మీ ఇష్టానుసారం కుడతారా? ఇది ఇది ప్రూవ్డ్ అనమాట. మీడియా సమక్షంలో, ఆఫీసర్ల సమక్షంలో, స్పందనలో ఇది ఇల్లీగల్ మైనింగ్ అని చెప్పి డీడీ మైన్స్ చెప్పిన తర్వాత ఇంకా సిగ్గు లేదంటే మీకు జిల్లాధికారులకి అనుభవిస్తారు.
లేదని ఓపెన్గా వీళ్ళ ముందే చెప్పారు.
చెప్పేశారు. మాట్లాడండి ఎవరు?
నెల్లూరు జిల్లాలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు సిలికా, క్వార్ట్జ్.
గిరిజనులు ఇల్లు కట్టుకుంటుంటే లక్ష యాభై వేలు కేంద్ర ప్రభుత్వం, ముప్పై వేలు ఎన్ఆర్ఈజిఎస్, ఒక్క రూపాయి వందల కోట్లు వేల కోట్లు దోచుకోవాలా రేపు? అంటే వాళ్ళు పైకి పోయేటప్పుడు అంటే వాళ్ళు కంటైనర్లు మాట్లాడుకొని ఉండారంట, వాటినంతా లోడ్ చేసుకొని తీసుకుపోతారంట పైకి. ఏం చేసుకుంటారా మీరు? ఏంది సొసైటీలో జరిగేది అన్యాయాలు, పేదరికం. అజీజ్ భాయ్ రెండు మాటలు చెప్తాడు. ఎవరో పేరు లిస్ట్ ఆయనే చెప్పమను.
సరే బ్యాలెన్స్ మూటలు పంపమను.
ప్రెస్ మీట్లోనే చెప్పాడు.
కాదమ్మా, సిగ్గు శరమ, సిగ్గు శరమ.
మీ బతుకు, తమరు బతుకు వావిలేటిపాడు నాలుగు ఎకరాల డెబ్బై నువ్వు అడిగిన ప్రశ్నకి చెప్తుండా. రెడ్ హ్యాండెడ్గా ఈరోజు ఐదు కోట్లు ఆరు కోట్లు పగలగొట్టించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశా. మళ్ళీ ఇప్పుడు శ్మశానం అని చెప్పి తొంభై సెంట్లు వాళ్ళ దగ్గర కొట్టేయాలని చూస్తున్నావు. నకిలీ పత్రాలు నాకు వెయ్యి కోట్లు అన్నావు. నకిలీ మద్యం మనుషుల్ని చంపావు. ఆడ కరోనా హౌస్ కట్టించుకున్నావు. ఇక నీకు ప్రభగిరిపట్నం కొండల నుంచి అన్ని చెరువుల నుంచి అన్నీ లేచిపోతున్నాయి. మేము ఉన్న ఆస్తులు అమ్ముకో, మా ఫాదర్ కట్టించిన ఇల్లు ఇది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్, అంటే యాభై ఐదు యాభై ఆరు సంవత్సరాల క్రితం. ఇక్కడున్న ఈరోజు ఎకరా ఆరేడు కోట్లు చేస్తుంది. అన్నీ అమ్మేసుకొని కొద్దిగా మిగిలింది. శ్రీనివాస్ మాల్ అమ్ముకున్నాం, పవర్ ప్రాజెక్ట్ అమ్ముకున్నాం. నీ మాదిరిగా బతకలే, నీ మాదిరిగా నేను పద్నాలుగు మందో పదిహేను ఎంతమందికో బ్రోకరేజ్ చేస్తున్నానా? కర్మ కాకపోతే నువ్వు సజ్జల రామకృష్ణారెడ్డికి బ్రోకర్వి, సజ్జల రామకృష్ణారెడ్డికి బ్రోకర్వి. మాకు చేత కాదట. ఎన్నో ఇప్పటికే ఆరు వేలు, నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్, ఆరు వేల కోట్లు పంపింగ్ వర్క్ ఆర్డర్స్ ఇచ్చింది క్యాన్సిల్ చేయించాను. నా చుట్టూ తిరిగితే వర్క్ ఆర్డర్స్ ఇచ్చింది కండలేరు నుంచి పంపింగ్. వాళ్ళు నాకు పర్సంటేజ్ ఇస్తామన్నారు. ఎంత? ఇటువంటి ఎన్ని చూసాం. పోలవరం పోరాడి క్యాన్సిల్ చేయించా ఏడు వేల కోట్లు టెండరు. ఆ రోజు నా దగ్గరికి వచ్చారు. నా జీవితంలో ఇటువంటి చేయలే. అందుకే ఉన్న ఆస్తులు అమ్ముకునేవాళ్ళమే. నువ్వు ఒకటి కాదు, మట్టి, ఎర్రమట్టి, ఇసుక, బూడిద దగ్గర నుంచి ఈరోజు తెల్ల బంగారం దగ్గర నుంచి ఏది వదిలిపెడుతున్నావు? అసలు సిగ్గుంటే నీ ఊరి పక్కన నీ ఊరి పక్కన వరదాపురంలో డెబ్బై ఎకరాల్లో మైనింగ్ లీజు లేదని నిన్న స్పందనలో ఒప్పుకుంటే అక్కడ భారీ దోపిడీ పట్టుపోగులు జరుగుతుంటే సమాధానం చెప్పాడు. ఏది మాట్లాడు? కనుపూరు చెరువు ఎత్తితే చంద్రమోహన్ రెడ్డి మనుషులు చంద్రమోహన్ రెడ్డి ఎత్తుకోపోయినాడు. సిగ్గుండబడలే. కానీ ఏ కాకానే ఇంకా కాకమ్మ కథలు ఆపి, తమరి పేరులోనే ఉంది మొదటి రెండు అక్షరాల్లో కాకా, నెక్స్ట్ రెండు అక్షరాల్లో కాణి, కాణి లేకపోతే నిద్రపడుతుంది మనకి. కాకాలు పట్టడం అలవాటు. మీ నీ సంగతి అందరికీ జనానికి అందరూ తెలుసమ్మా. నువ్వు ఏది మడితే అది కూస్తే నమ్మే పరిస్థితుల్లో జనం లేరు. అదేందో చూసుకో. నూట యాభై నూట యాభై నుంచి రెండు వందల కేజీలు పుట్టికి ఎక్స్ట్రా తీసుకున్నోడివి నువ్వు. నువ్వు నన్ను గురించి మాట్లాడతావా?
స్వామి, అతనికి వీళ్ళందరూ డబ్బులు ఇచ్చారని అర్థమైంది. ఇల్లీగల్ క్వారీయింగ్ వచ్చినట్టు కదా,
ఏంది అంటే శ్రీధర్ రెడ్డి చెప్పినట్టు అంటే ఇల్లీగల్ మైనింగే కదా. ఇప్పుడు నాకు ముట్ట చెప్తున్నామంటే ఇల్లీగల్ మైనింగే కదా.
దాని బాధ్యత ఆయనదే కదా, ఎవరిది బాధ్యత?
ఆయన ఒప్పుకుంటున్నాడు, ఆయన
జిల్లాలో ఒకరే మంత్రి ఉండేది అంతే కదా. ప్రభుత్వ పరంగా ప్రతి దానికి ఎవరు బాధ్యత తీసుకోవాలా? మంత్రి గారు బాధ్యత తీసుకోవాలా? వారు బాధ్యత తీసుకోవచ్చు.
అంటే కేవలం డైవర్షన్ కోసం ట్రై చేస్తున్నారు. అంటే ఇష్యూని డైవర్ట్ చేసి దాన్ని తెలుగుదేశం పార్టీకి అంటగట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ దాని మీద యాక్షన్ తీసుకునే రైట్ ఆయనకు ఉంది.
స్పందనలో
ఒప్పుకున్నది.
ఒప్పుకుంది, అదే వేయాలి.
ఒప్పుకున్నప్పుడు కంప్లీట్ ప్రెస్ అంతా విపరీతంగా రాయించు.
ఆయన మంత్రి, పార్ట్ ఆఫ్ గవర్నమెంట్. మంత్రి అంటే గవర్నమెంట్లో భాగస్వామి. ఆయన ఊరు పక్కన పట్టపొగులు ఎత్తేస్తుంటే దాంట్లో భాగం ఉందని నేను నేను రుజువు చేయాలంట, సాక్ష్యాలు పెట్టాలంట. ఇది కర్మ ఇది. ఇప్పుడు నువ్వు పెట్టావు కదా సాక్ష్యాలు, అటువంటి సాక్ష్యాలు కాదు, పక్కా పక్కాగా పట్టపొగులు చూపించా. నీ మాదిరిగా వెయ్యి కోట్లు అని చెప్పి మీన్ టోటల్ ఫోర్జరీ డాక్యుమెంట్స్ పెట్టలే. అటువంటి అలవాటు మాకు లేవు. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే కాకాని ఆయన వెరీ పాపులర్. ఇప్పుడు మళ్ళీ కొత్త బ్రాండ్ వేసుకున్నాడు. మొన్నటి దాకా కోర్టు దొంగ ఉండింది, ఇప్పుడు మళ్ళీ కొత్త బ్రాండ్ వేసుకున్నాడు.
కేజీఎఫ్ త్రీ.
ఈడీ ఒప్పుకోలే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.